ముందున్న వీడియో చూస్తే ఈ వీడియో అయితే అర్థమవుతుందండి. arunachalam గురించి అయితే నేను పూర్తిగా నాకు తెలిసిందల్లా చెప్తున్నాను. నేను తెలుసుకున్నది చెప్తున్నాను. నేను అనుభవించింది అయితే చెప్తున్నానండి. ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోర్కి అయితే లేసాము. లేసి ప్రదక్షిణ కాకుండా దేవుని దర్శనం అయితే చేసుకుందామని అయితే వెళ్తున్నాము. ఇటు మనకి ఇప్పుడు మనం వీడియో చూస్తున్నాం కదా, లెఫ్ట్ సైడ్ ఉన్నది చంద్రుడు అండి. రైట్ సైడ్ లైట్స్ ఉన్నాయి. చంద్రుడు పున్నమి కదా ఆ రోజు, పున్నమి ఆ రోజు స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవ్వలేదు, అవుతుంది. త్రీ వరకు స్టార్ట్ అవుతుంది. పున్నం అయితే బాగా వెలుతురుంది కదా, దర్శనానికి అయితే వెళ్ళేసాము. చూసారు ఎంతమంది ఉన్నారో, అక్కడి వరకు ఉన్నారు. ఇందులో ప్లస్ పాయింట్ ఏంటనంటే మా మమ్మీకి అసలు బ్యాక్ పెయిన్ ఆపరేషన్ అయిపోయింది. మమ్మీ బ్యాక్ పెయిన్ ఆపరేషన్ అయింది కాబట్టి పాపం మమ్మీని చూసి అయితే మధ్యలో అయితే దూరేసాము. నేను మా బామ్మర్ది మమ్మీ అయితే దూరేసాక వాళ్ళు కూడా ఏమనలేదు. సరే మమ్మీకి బ్యాక్ పెయిన్ ఆపరేషన్ అయింది కదా అన్నట్టుగా వాళ్ళు కూడా సైలెంట్గానే ఉన్నారు. స్నానాలు చేసి రెడీ అయ్యి స్వామివారి దగ్గర కొబ్బరికాయను కొట్టి హారతి కర్పూరం అయితే వెలిగించి లోపలికైతే దర్శనానికి అయితే వెళ్ళామండి. అప్పుడు చూసారా టెన్ టు సిక్స్ అయితే అవుతుంది. అంత పొద్దున వెళ్ళేసాము. నాకు సాధ్యమైనంత వరకు ఎవ్వరు ఆబ్జెక్షన్ చెప్పనంత వరకైతే గుళ్ళో వీడియో అయితే తీసానండి. కొంచెం గుళ్ళో ఫొటోస్ వీడియోస్ తీయకూడదు అని పోస్టర్లు పెట్టిన కాడైతే వీడియో అయితే ఆఫ్ చేశాను. ఏంటో ఇంత కష్టపడి తీసాక ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని మీ ముందుకు తీసుకొచ్చాక ఎవరైనా దా మళ్ళీ ఛానల్ని హ్యాక్ చేస్తారేమో ఇంత కష్టపడిన దానికైతే చిన్న భయం అయితే వేసింది. మెయిన్ గోపురం నుంచి రాజగోపురం నుంచి అయితే లోపలికైతే వెళ్ళేసాము. వెళ్ళేసాక ఇట్లా లైన్స్ అయితే ఉంటాయి. లైన్లో అయితే మంది పలచగానే ఉన్నారు. పొద్దు పొద్దున్నే మార్నింగ్ దర్శనానికి వెళ్ళాం కాబట్టి మంది అయితే ఎక్కువ లేరు. గోపురాలు అయితే చుట్టూ ఏమో నాలుగు ఉంటాయి, మధ్యలో ఏమో ఒక ఐదు ఉంటాయి, తొమ్మిది గోపురాలు ఉంటాయి. నందీశ్వరుడు అండి. త్రయోదశి రోజు అయితే పున్నానికి ముందు వచ్చే త్రయోదశి రోజు చాలా పూజలు చేస్తారు ఇక్కడ. ఈ నంది పేరు ఏం పేరు ఉంది అసలు గుర్తుకు లేదు, సారీ ఏమనుకోవద్దు, ఈ టెన్షన్లో మర్చిపోయాను. మరీ గుర్తు పెట్టుకొని చెప్పుదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఎంత అనంటే అసలు త్రయం త్రయోదశి రోజు ఇలా నందీశ్వరునికి అభిషేకాలు చేస్తే చాలా మంది వచ్చి ఆడ చుట్టూ కూర్చొని చూస్తారట. మనం తెలిసి తెలియక ఏ చిన్న తప్పు చేసినా పాపాలు చేసినా త్రయోదశి రోజు నందీశ్వరునికి అభిషేకం చేసినప్పుడు మనం కళ్ళ నిండా చూస్తే, అది చూసి అనుభవిస్తేనే మన పాపాలన్నీ తొలగిపోతాయటండి. అక్కడ వాళ్ళనైతే తెలుసుకున్నాను. నేనైతే మీకు చెప్పడానికైతే చాలా మందిని చాలా విషయాలు తెలుసుకున్నానండి. ఆ విషయాలు ఇందులో అయినా చెప్తాను, లేకపోతే ఫేస్ టు ఫేస్ ఒకసారి అయితే ఫే మాట్లాడాలని అయితే అనిపిస్తుంది. తొమ్మిది గోపురాలు ఉంటాయట, చుట్టూ నాలుగు గోపురాలు ఉంటాయట.
మధ్యలో ఐదు గోపురాలు ఉంటాయట. మొత్తం తొమ్మిది గోపురాలు ఉంటాయట. బయట ఒక నందీశ్వరుడు ఉంటాడు. లోపల స్వామివారి దగ్గరలో ఇంకొంచెం అయితే ఇంకో నంది, చిన్న నంది అయితే ఉంటుంది. కానీ త్రయంబ త్రయోదశి రోజు అక్కడ బయట ఉన్న నందికైతే అభిషేకాలు అయితే బాగా చేస్తారట. ఇదైతే మధ్యలోకి అయితే వచ్చేసాము. అటు సైడ్ ఇటు సైడ్ గోపురాలు చూసారా? లోపలైతే ఇంకా ఐదు ఉంటాయని చెప్పేసాను కదా. చాలా పెద్దదిగా ఉందండి. ఒక్కొక్క గోపురం ఒక్కొక్క రాజు అయితే కట్టించాడట. ఒకటే రాజు కట్టించింది కాదండి. ఫస్ట్ రాజగోపురం అయితే శ్రీకృష్ణ దేవరాయలు రాజు అయితే కట్టించిండట. పెద్ద పెద్దగా ఉన్నాయి గోపురాలు, మంచి డిజైన్గా ఉన్నాయండి. చాలా చూస్తేనే ఇట్లా ఎంత బాగున్నాయంటే మనము ఒక్కసారి మీకు వీలైతే కంపల్సరీ దర్శనం చేసుకొని రండి. నేను చెప్పిన దానికంటే నేను కూడా వీడియోస్లలో చూశాను. చూసిన దానికంటే మనం ఒక్కసారి వెళ్ళి నిజంగా మన కండ్లతోటి చూసి తృప్తి చెందితే అది వేరే ఉంటుందండి. నేను ఎన్ని వీడియోస్ చూసినా నాకైతే తృప్తి చెందలేదు. నేను స్వయంగా వెళ్ళి చూస్తేనే నాకైతే తృప్తి చెందిందండి. కొంచెం ముందుకైతే వచ్చేసాము. ముందుకు వచ్చేసాక ఇటు రైట్ సైడ్ క్యూ లైన్ కనిపిస్తుంది కదా, ఈ ముందు నుంచి ఇటు లెఫ్ట్కి అయితే వెళ్తున్నాం కదా. రైట్కి వెళ్ళేటప్పుడు ఏమైందనంటే అక్కడ డోర్స్ తీశారు. అయితే మాదైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనం. అప్పుడైతే మంది ఎవరు లేరు కదా అని సర్వదర్శనం వేరే ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ దర్శనం వేరే ఉంటుంది. అందరు ఫిఫ్టీ రూపీస్ అలానే వెళ్తున్నారు. మేము కూడా అందులోకి వెళ్ళాం. అంటే ఒక సగం మంది వెళ్ళారు ఆల్రెడీ. ఇటు రైట్ సైడ్ అలా అప్పుడు ఓపెన్ చేస్తే రండి ఇటు ఖాళీగా ఉంది అని చెప్తే మేము అటు వెళ్ళేసాము. అక్కడ మాకు ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి. చాలా వరకు అంత ముందుకైతే సర్వదర్శనానికి వెళ్ళారు జీరో కాస్ట్ తోటి. వెనకాల కొండ చూడండి, స్వామివారి వెనకాలనే కొండ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ స్వామివారికి పూజ చేసేది బ్రహ్మ విష్ణు అటండి. ఆ శివయ్యకు ఫస్ట్ బ్రహ్మ విష్ణు వచ్చి ప్రతి నిత్యము రోజు వాళ్ళు పూజ చేసుకున్నాకనే పూజారులు అయితే పూజ చేస్తారట. ఇటు సైడ్ ఏమో గణనాథుడైతే ఉన్నాడు, సింధూరం తోటి ఉన్నాడు వినాయకుడు. వినాయకుని గుళ్ళు అయితే చెప్పలేమండి arunachalamలో ఎన్ని ఉన్నాయో అసలు నేను చెప్పడం వర్ణించతరము కాదు. ఈడ తులాభారం అయితే వేస్తారు స్వామివారికి మొక్కు తీర్చుకోవడానికి. ఇక్కడ తులాభారం అయితే కట్టారు. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారండి. చాలా వరకు అయితే దొబ్బుకొని వెళ్ళారు, కానీ నేనైతే అలా వెళ్ళలేదు. ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ ఇస్తే టూ హండ్రెడ్ ఇచ్చిన టూ హండ్రెడ్ ఇస్తే వన్ ఫిఫ్టీ ఇచ్చారు. ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే కంపల్సరీ తీసుకున్నానండి. దర్శనం అయితే అయిపోయింది. లోపల కొంచెం టైం పట్టింది.
తొందరగానే అయిపోయింది. ఎయిట్ వరకు అయితే బయటకు వచ్చేసాము. అమ్మవారిని దర్శనం చేసుకున్నాము, అయ్యవారిని దర్శనం చేసుకున్నాము. భవానీ మాత ఉంటుంది. అమ్మవారు అయితే చిన్నగానే ఉందండి, బాగా పెద్దగా ఏం లేదు. స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాము. చాలా సంతోషంగా అనిపించింది. స్వామివారి గర్భగుడి దగ్గర దాకా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. అందరికీ అంటే ఇందులో మూడు లైన్స్ ఉంటాయి. మాకు వచ్చిన లైన్ ఏంటంటే స్వామివారి దగ్గర నుంచి వెళ్ళి అమ్మవారిది కూడా మూడు లైన్లు ఉంటాయి. అమ్మవారు ఫస్ట్ దగ్గర నుంచి వెళ్ళి, మధ్యలో నుంచి వెళ్ళి, ఇటు లాస్ట్ నుంచి అమ్మవారికి కూడా దగ్గర నుంచి దర్శనం అయితే చేసుకున్నాను. అమ్మవారిని అటు ఇటు దర్శనం చేసుకున్నాక ఆడ మధ్యలో కూర్చున్నాము. లడ్డు, పులిహోర అవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాము. నేను ఒక ఐదు అరిసెలు తీసుకొచ్చాను, ఐదు లడ్డూలు అయితే తీసుకొచ్చాను. లడ్డూలు అయితే చిన్న సైజు, మనం షాప్లో ఉన్నంత సైజే ఉంటాయి. తిరుపతి లడ్డు లెక్క పెద్ద పెద్దగా అయితే ఉండవు. ఇదైతే బయటికి వచ్చే గోపురం అండి. ఇటు నుంచి అయితే బయటికి అయితే వచ్చేసాము. వచ్చేసి అక్కడ కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకొని ఇటు సైడ్ వేరే గోపురం నుంచి అయితే బయటకైతే రావాలి. వచ్చేటప్పుడు అయితే మనిషికి ఒక లడ్డు అయితే ఇస్తారు. దైవ దర్శనానికి వెళ్ళి వచ్చే వాళ్ళందరికీ మనిషికి ఒక లడ్డు అయితే ఇస్తారండి. లడ్డు తీసుకొని మళ్ళీ మేము లాకర్ల కాడికి అయితే వెళ్ళిపోయాము. లాకర్ల కాడికి వెళ్ళిపోయి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఈ గోపురం మనం వచ్చిన గోపురం అయితే కాదు, వేరేది. నాలుగు గోపురాలు ఉంటాయి, లోపలైతే ఐదు గోపురాలు ఉంటాయి. నడుచుకుంటూ అయితే మనము లాకర్ ఎక్కడ తీసుకున్నామో ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళి రాజగోపురానికి అయితే వెళ్ళాము. రాజగోపురం నుంచి వెళ్ళి మాకైతే లాకర్ తీసుకున్నదైతే దగ్గరనే అక్కడికైతే వెళ్ళేసి మధ్యాహ్నము నాలుగు గంటలకైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామండి. పూర్తి వీడియో అయితే ఇందులో అయితే ఇయ్యలేకపోతున్నాను. అయితే మేము ఏంటంటే లాకర్ల సారీ లాకర్ల కాడికి వెళ్ళేశాక అప్పుడు చెప్పారు అన్నదానం ఉంటుందని. అసలు దైవ దర్శనం అయిపోయాకనే అన్నదానం అయితే ఉంటుందండి. మనం ఫస్ట్ మెయిన్ గోపురం రాజగోపురం కనిపిస్తుంది ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తున్నా, అటు పైన ఉంది. దానికి మనం రైట్ సైడ్కి ఏమో దైవ దర్శనానికి వెళ్తాము, లెఫ్ట్ సైడ్ ఏమో అన్నప్రసాదం ఉంటుందండి. చాలా బాగుంది, టేస్ట్ అయితే మంచిగా ఉంది. తమిళనాడు ఫుడ్ అయినా కూడా కొంచెం ఉప్పు కారము అన్నీ వేసుకొని మనం ఇంటికాడ వంట చేసుకున్నట్టయితే నాకైతే నచ్చిందండి. రెండు సార్లు తినేసాను. అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చాము. మాకు తెలియక మళ్ళీ లాకర్ల దగ్గరికి వెళ్ళి అక్కడ కొంతమందిని అడిగితే వాళ్ళు ఇక్కడ ఉంటుంది ఇక్కడ ఉంటుంది అని చెప్పేశారు. అసలు మేము రమణాశ్రమానికి వెళ్దాం అనుకున్నాము, కానీ వెళ్ళలేదు. ఇక్కడికైతే వచ్చేసాము. రమణాశ్రమంలో టెన్ థర్టీకి పెడతారట ఫుడ్, మస్తు ఉంటుందటండి, చాలా బాగుంటుందట. ఆడ చాలామంది చెప్పేశారు, కానీ అంత దూరం వెళ్ళడానికి ఓపిక లేక ఇక్కడైతే తినేసాము. ఫుడ్ అయితే చాలా బాగుందండి, నాకైతే వచ్చిందండి. తిరుపతిలో కంటే ఇక్కడ ఫుడ్ అయితే అదిరేసింది. కర్రీస్ కూడా పెట్టారు, నిమ్మకాయ చట్నీ పెడతారు, సాంబార్ కూడా బాగుంది. ఇక్కడ అన్నం తినేసాక మళ్ళీ లాకర్ కాడికి అయితే వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయి నాలుగు గంటలకైతే స్టార్ట్ చేసామండి. ఎనిమిది లింగాలు ఉంటాయి. ఎనిమిది లింగాలను కూడా దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకున్నాక అవన్నీ కూడా వీడియో తీశాను. మీకు నాకు సాధ్యమైనంత వరకు వీడియో అయితే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నానండి. బయటికి వచ్చేసాక చూసారు ఇంకెంతమంది ఉన్నారో. లైన్ అండి, కంపల్సరీ లైన్ ఉండాల్సిందే. టోకెన్స్ ఇచ్చిన వాళ్ళే లోపలికి వెళ్తారు. ఇక్కడ సిస్టమేటిక్స్ అయితే బాగా ఉంది అన్నం దగ్గర. అన్ ఇక్కడ లైన్స్ అయిపోయినాక టోకెన్స్ ఇచ్చినాక లోపలికైతే వెళ్ళి ఆ టోకెన్స్ చూపించాకనే అన్నం తినడానికైతే లోపలికైతే వెళ్ళాలి. దర్శనము అన్నం తినేసాక వెళ్ళి కొద్దిసేపు అయితే పడుకొని దర్శనానికి అయితే వస్తున్నాము. అప్పుడు మళ్ళీ ఫ్రెష్ అప్ అయి దర్శనానికి అయితే అప్పుడు పౌర్ణమి అయితే సారీ దర్శనం అంటున్నాను నేను, గిరి ప్రదక్షిణకైతే వెళ్తున్నాము. పౌర్ణమి స్టార్ట్ అయింది, ఆల్రెడీ త్రీకే స్టార్ట్ అయింది. మేమైతే ఫోర్కి గిరి ప్రదక్షిణ అయితే చేసి చేయడానికైతే బయటకు వచ్చాము. నాలుగు గంటలకైనా ఎండ కూడా బాగా కొడుతుంది. ఇలా అనుకుంటూ ఉంటే మళ్ళీ మేము ఎనిమిది లింగాలను దర్శనం చేసుకుని ఇంకా మధ్య మధ్యలో బోలెడు దేవుళ్ళు ఉన్నారు, అన్నిటిని దర్శనం చేసుకొని వెళ్ళేసరికి అయితే ఎంత టైం అయిందో అసలు చెప్పలేము. నాకైతే అసలు ఎంత బాగా అనిపించిందో. అసలు నేను గిరి ప్రదక్షిణ చేస్తానా చెయ్యనా అని నాకే డౌట్ వచ్చిందండి. అంతా శివయ్యనే, ఆ శివయ్య లీల వలన నేనైతే ఏ కష్టము, ఎంత చిన్న కష్టము, అలసట అనేది ఏది రాకుండా కూడా ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేశాను. ఆ వీడియో అనేది ముందు ముందు చెప్తాను. ప్రదక్షిణలో నాకు వచ్చిన కష్టము నష్టము, నేను ఎలా ప్రదక్షిణ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడికి వచ్చి మనం హారతి కర్పూరం అయితే వెలిగించి కొబ్బరికాయ టెంకాయ కొట్టేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామండి. రాజగోపురం ముందు ఇలా చేస్తారు. ఇది రాజగోపురం ముందు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చేసాకనే ఎండ్ చేయాలి. ఇంకా దీని కంటిన్యూ వీడియో నెక్స్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. మొత్తం చూడాలనుకుంటే ప్లీజ్ వీడియోస్కి అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.